శంషాబాద్ మండలంలో ఏసీబీ అధికారుల దాడులు. శారద అనే ఓ మహిళ ఇంటి నిర్మాణ పనులకు డోర్ నెంబర్ ఇవ్వవలసిందిగా ఆర్టీ పెట్టుకుంటే 40,000 ఇస్తే ఇంటి నెంబర్ ఇస్తామంటూ కాలయాపన చేసిన అధికారులు. శంషాబాద్ మండలం నర్కూడ గ్రామ panchayat secretary Lakshmi Narasimha, bill collector Nagaraju 40,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు.
ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ లేకుండే అవి ఉండే కానీ అంత అంత నమ్మరు వాళ్ళు.
ఉన్నది. అరే వాళ్ళు రియల్ ఎస్టేట్ సంపాదించారు.
రియల్ ఎస్టేట్ చిట్టీలే సంపాదించారు.
రియల్ ఎస్టేటే.
ఆ వెంచాలు చేసి
నువ్వు ఇక్కడ మీటింగ్ ఉందని వచ్చిన ఈరోజు కోఆప్షన్ మెంబర్ నేను ఇక్కడ. కోఆప్షన్ మెంబర్ మీటింగ్ వస్తే మీటింగ్ అయిపోయిన తర్వాత పోదామంటే ఇప్పుడు దళా దన్ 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 ఏసీబీ వాళ్ళు వచ్చారు. ఎందుకు వచ్చారని తెలుసుకుంటే అసలు విషయం ఏంటంటే ఈ ప్లాట్ల పర్మిషన్ విషయంలో ఇక్కడ లంచగొండితనం నడుస్తుందని చెప్పి వాళ్ళు వచ్చి దాని మీద ఈ కంప్లైంట్ ఎవరు చేసిందంటే కంప్లైంట్ చేసిన దాన్ని బట్టి వచ్చింది. ఇంతకుముందే మస్తు ఎంక్వైరీలు అయినాయి. వద్దురా బాబా అని చెప్పినాము. వీళ్ళు ఎవడు ఫ్రీ కాస్ట్ చేసినా ఎవడు గుణాలు తీసినా గడపార పట్టుకొని ఆడికి పోతే వీళ్ళు వచ్చుడులో వచ్చుడు. ఇదే కథ వీళ్ళది. వద్దురా బాబు ఇది ఎందుకంటే ఇబ్బంది అవుతుందంటే వాళ్ళు ఒక్కడే పరిశాలన ఇప్పుడు చేసుకున్నారు. లోపలికి అయిపోయిన వాళ్ళు పాపం బీదోళ్ళు తెచ్చి అందరికి ఎవడోడు తిన్నాడో ఏం తిన్నాడో అందరూ వాళ్ళే తిన్నారు. కానీ పోయిన మాత్రం లోపలికి మాత్రం ఇప్పుడు వాళ్ళిద్దరే.
ఎంత తీసుకునే వాళ్ళు వీళ్ళు? ఎంత తీసుకునేటోళ్ళు?
ఇంతకుముందు అంటే గజానికి 150, 200 నుంచి 200, 220, 220 కానీ మాకు ఇవ్వాలంటే పర్మిషన్ ఇస్తామంటే పర్మిషన్ ఇయ్యరు. పర్మిషన్ ఇయ్యరు, మీదకి వెళ్ళి పైసలు ఇవ్వమంటారు. వాళ్ళు పర్మిషన్ ఇయ్యింది, పర్మిషన్ పైసలు ఎట్టి ఇవ్వాలని వాళ్ళు ఇదే లొల్లి గోల గోలే. మా దగ్గర కూడా ఎన్నిసార్లు వచ్చి నేను కూడా వచ్చి చెప్పిన మా మీ మిస్సెస్ సర్పంచ్ ఉండే ఇంతకుముందు మేము 6 years చేసినాం. 6 yearsలో కూడా 5 సంవత్సరాలు ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నాం. ఇట్లాంటి కంప్లైంట్ ఇట్లాంటివి ఏం లేవు మా దగ్గర అప్పుడు. మరి అన్నీ సునాయాసంగా జరిగిపోయినాయి పనులు. ఇప్పుడు ఇట్లా మరీ ఎవడు పట్టించుకోకుండా అయిపోయాడు ఈ పరిస్థితి. సెక్రటరీ ఇంతకుముందు కూడా సస్పెండ్ అయిపోయాడు. ఇంతకుముందు సెక్రటరీ సస్పెండ్. ఆయన ఆయన
ఆయన పేరు మా పేరు ఉండే కదా
ఆయన పేరేంటి,
ఇంతకుముందు ఉండేది
ఏం ప్రసాద్ ఏమి ఉండే హరిప్రసాద్ గారు, ఆయన కూడా సస్పెండ్ అయిపోయాడు ఈ విషయంలో.
మా పేరు ఉండే ఇంతకుముందు ఉన్న సెక్రటరీ ఏం పేరు?
మళ్ళీ రీఇన్స్టేట్ అయ్యిండు.
ఓకే.
ఇది లాస్ట్ మూమెంట్లో అయిపోయింది ఇది. కానీ అది పరిస్థితి ఇట్లా.
అంటే ప్రతి ఒక్కరి. Okay sir.
L Madhu అనే శంషాబాద్కు సంబంధించిన వ్యక్తి, ఆయనకు సంబంధించిన వాళ్ళ సిస్టర్లకు సంబంధించిన శారదానామి ఇక్కడ అమ్మ పెళ్ళిలో 2 ప్లాట్లు ఉండడం జరుగుతుంది. దాంట్లో హౌస్ కట్టుకోవడానికి గాను పర్మిషన్ కోసం ఈ నెల 2వ తారీఖు నాడు ఆన్లైన్లో అప్లై చేయడం జరుగుతుంది. దానిపైన ఇదే నెల 5వ తారీఖు రోజు పంచాయత్ సెక్రటరీ లక్ష్మీనరసింహ గారికి అప్రోచ్ కావడం జరుగుతుంది. దానిపై అతను వాళ్ళ బిల్ కలెక్టర్ కలవమని చెప్పడం జరుగుతుంది. బిల్ కలెక్టర్ అడిగితే 65,000 రూపాయల డబ్బు డిమాండ్ చేయడం జరుగుతుంది. దానిపై మళ్ళీ పంచాయత్ సెక్రటరీ గారిని 65,000 కావు అని అడిగితే, రిక్వెస్ట్ చేస్తే 45,000 రూపీస్కి ఒప్పందం జరుగుతుంది. అట్టి డబ్బులను ఈరోజు ఆ 45,000 రూపాయలను లంచంగా ఈరోజు ఇస్తుండగా ఏసీబీ రంగారెడ్డి రెడెంట్గా వారిని ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. కెమికల్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ రావడం జరిగింది. కాబట్టి వీరిద్దరిపై నేరం రుజువైంది. వారిని మీరు అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో హాజరుపరచడం జరుగుతుంది.
వీళ్ళు ఎప్పుడు అప్లై చేసుకోరు సార్ దరఖాస్తు? దరఖాస్తు ఎప్పుడు చేసుకోరు సార్ వీళ్ళు? మీ దగ్గరికి ఎప్పుడు అప్రోచ్?
6 తారీఖు రోజు.
మిమ్మల్ని ఎప్పుడు అప్రోచ్ అయ్యారు సార్? మిమ్మల్ని ఎప్పుడు అప్రోచ్ అయ్యారు సార్?
మాకు అప్రోచ్ అయింది దరఖాస్తు 6 తారీఖు, వీళ్ళకి అప్రోచ్ అయింది 2 తారీఖు నాడు ఆన్లైన్లో, 5 తారీఖు నాడు పర్సనల్గా కలవడం జరిగింది ఫిజికల్గా వారికి. ఓకే,
ఈరోజు మొత్తం ఇచ్చారు సార్ అమౌంట్ ఇస్తుంటే పట్టుకున్నారు.
ఈరోజు మొత్తం 45,000 దాకా పట్టుకోవడం జరిగింది.